Last time మీరు జాఫర్ హుసేన్ చేతిలో ఓడిపోయినప్పుడు జాఫర్ హుసేన్కి వచ్చినటువంటి మెజారిటీ నైన్ థౌజండ్ చేంజ్. అక్కడ అభ్యర్థిని మార్చింది ఎంఐఎం. మాజిద్ హుసేన్ మాజీ మేయర్ని తీసుకొచ్చి అక్కడ పెట్టింది. మాజిద్ హుసేన్ మీ మీద రెండు వేల చిల్లర ఓట్లతోటి గెలిచాడు. అంటే మెజారిటీ తేడా వచ్చింది. మీరు చేసిన పోరాటం వల్ల బోగస్ ఓట్లు తీసేసినందువల్లే మెజారిటీ తగ్గిందా? మీరు ప్రజలకి దగ్గర అయ్యారా?
టూ థింగ్స్, ఫార్టీ వన్ ల్యాక్లో ఫార్టీ థౌసండ్ తీసినాం, సిక్స్టీ థౌసండ్ అట్లనే ఉన్నాయి.
Okay
One advantage. Number two, పబ్లిక్లో కంటిన్యూస్ పని చేస్తే పబ్లిక్కి అది వచ్చింది, అరే ఫిరోజ్ ఖాన్ మీద సింపతి, ఫిరోజ్ ఖాన్ రావాలి, ఈయన ఓడిపోయిన తర్వాత మన గవర్నమెంట్ లేన తర్వాత కూడా రాత్రి పగలు పబ్లిక్లో ఉంటున్నాడు. ఈ వ్యక్తికి కులం లేదు, మతం లేదు, ఈ వ్యక్తి జీవితం మొత్తం మాకు అంకితం చేస్తున్నాడు. ఎప్పుడు ఏదైనా కానీ మంచి చెడు ఫిరోజ్ ఖాన్ ఉంటాడు. పెళ్లి కానీ, గణేష్ చతుర్థి కానీ, మాతారాణి కానీ, దర్గా కానీ, సాగు కానీ, ఎక్కడ చూస్తే మా ఫిరోజ్ ఖాన్ ఉంటాడు. Twenty four into seven office ఖుల్లా ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నాలుగు పిఏలకు పెట్టుకున్నాడు. ఫిరోజ్ ఖాన్ కన్ మనకు మాకు దొరకకపోతే కూడా ఫోన్లో దొరుకుతారు. ఎంఆర్ఆర్ కానీ, కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, ఎక్కడ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్ కానీ, ఏదైనా కానీ ఫిరోజ్ ఖాన్ మాకు మద్దతు ఇస్తాడు. ఇట్లాంటి ఒక నాయకుడు మాకు కావాలి అని పబ్లిక్లో వచ్చింది కాబట్టి దానికోసం ఫిఫ్త్ ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత ఈ ఆఫీస్ ఓపెన్ చేయాలి అంటే ఎంత కష్టం. నా జీవితంలో మీరు పోతే ఎట్లా ఉన్నది అంటే లైఫ్ విజయ్ గారు, వాస్తవం పోతే రాత్రి పగలు మీరు పని చేసిన తర్వాత, పబ్లిక్లో ఉన్న తర్వాత, కష్టమైన కష్టపడిన తర్వాత, డబ్బులు సంపాదించుకొని ఆ పబ్లిక్లో పెట్టిన తర్వాత, ఏం లంగా పనులు చేయకుండా, ఏం ల్యాండ్ గ్రాబింగ్లు, ఏం డూప్లికేట్ పనులు చేయకుండా, కష్టపడిన డబ్బులు బిజినెస్లో దుబాయ్లో సంపాదించుకున్న, ఇక్కడ ల్యాండ్లో సంపాదించుకున్న డబ్బులు తెచ్చి పెట్టిన తర్వాత నువ్వు ఓడిపోతే ఎట్లయితుంది అంటే, మీ ఒక బాబుకి గ్రేవ్యార్డ్లో పెట్టి వస్తే ఎట్లా బాధ ఉంటుంది, అట్లాంటి బాధ ఉంటుంది.
ఓకే exactly
two thousand nine same బాధ అయింది నాకు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ పని చేసిన సేమ్ బాధ, మళ్ళీ ఎయిటీన్ సేమ్ బాధ, మళ్ళీ ట్వంటీ త్రీ సేమ్ బాధ. రియాలిటీ చూస్తే విజయ్ గారు, ఫోర్ సన్స్కి గ్రేవ్యార్డ్లో పెట్టిన, వాస్తవంలో రియల్ ఒక డాటర్ తానియాకి పెట్టి వచ్చిన, five Five పిల్లలకి గ్రేవ్యార్డ్లో పెట్టి వచ్చిన, అంత దుఃఖమున్నది నాకు.
it's it's a very pathetic situation.
కానీ విప్లవం రావాలి. ఒక ఎల్ఓసిలో సోల్జర్ ఎట్లా ఉంటాడు అట్లనే ఫైట్ చేయాలి. ఆ సోల్జర్కి కూడా మదర్ ఉంటుంది, వైఫ్ ఉంటుంది, పాప ఉంటుంది, ఫాదర్ ఉంటాడు, ఇల్లు ఉంటుంది. కానీ దేశం ఇంపార్టెంట్. అట్లనే నాకు నా మక్సద్ ఇంపార్టెంట్. దేనికోసం నాకు దేవుడు పుట్టిన ఆ పని చేసి పోవాలి, హిస్టరీలో పేరు తీసుకురావాలి, నో ప్రాబ్లం. ఆ దేవుడు అప్పుడు నేను ఫిఫ్త్ ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత ఆ ఓడిపోయిన రోజు పైకి పోయి ఇక్కడ స్కైకి చూసుకొని, ఏం దేవుడు ఇంత గట్టిగా పనిచేసి, ఇంత చిత్తశుద్ధితో పనిచేసి, ఇంత మంచి ఇంటెన్షన్ పెట్టుకొని నువ్వు మళ్ళీ నాకు రెండు వేలతో ఓడిగొట్టినావా అంటే, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు ఏం అర్థమైంది, నెల్సన్ మండేలాకి twenty six to twenty seven years ఆ చిన్న జైల్లో పెట్టినారు.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళే వాళ్ళ నెల్సన్ మండేలా మీద యూరిన్ చేసేది, కానీ నెల్సన్ మండేలా బయట వచ్చిన తర్వాత వాళ్ళకే ఫ్రీడమ్ ఇప్పించినారు. So all great heroes have great stories. నీకు కూడా గ్రేట్ చేయాలి అని గ్రేట్ స్టోరీ నడుస్తుంది. గుడ్ సాక్రిఫైస్ చేస్తే గ్రేట్ అవుతావా, దానికోసం గుడ్ సాక్రిఫైస్ అయింది, నీ పోరాటం కంటిన్యూ చేయని ఒక విస్పర్, ఒక నమ్మకం వచ్చింది. దానికోసం మళ్ళీ వచ్చేసిన ప్రజలు.